చట్టవ్యతిరేక కార్యకలాపాల నియంత్రణ కోసం రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఆపరేషన్ గరుడాని ప్రారంభిస్తున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ ఆపరేషన్ గరుడ ద్వారా నేరపూరితమైన చట్ట వ్యతిరేక కార్యకలాపాలని వెంటనే గుర్తించి చర్యలు తీసుకుంటామన్నారు. పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ప్రయోగాత్మకంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు రామగుండం కమిషనరేట్లు చార్జ్ తీసుకున్న తర్వాత మొదటిసారి పెద్దపల్లి పోలీస్ స్టేషన్ సందర్శనకి వచ్చినప్పుడు సిబ్బంది వివిధ డ్యూటీలో ఉండి కొన్ని సందర్భాల్లో ప్రత్యేక నిఘా ఉంచడం ఇబ్బంది ఉంటుందని భావించి ఆపరేషన్ గరుడాని ప్రారంభించాలనుకున్నారు. పోలీసింగ్కి సహాయం పొందే విధంగా డ్రోన్ ద్వారా ఏరియల్ సర్వే చేయాలనే ఉద్దేశంతో ఆపరేషన్ గరుడ కార్యక్రమం చేపడుతున్నామన్నారు. ఎవరైనా గొడవలకి పాల్పడినా, చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకి పాల్పడిన వీడియోలు, ఫోటోల ద్వారా ఆధారాలతో వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో దశల వారీగా రామగుండం కమిషనరేట్ వ్యాప్తంగా ఈ ఆపరేషన్ గరుడాని అమలు చేస్తామన్నారు.
రామగుండం స్టేషన్లో నేను వచ్చినప్పుడు ఇంత ఒక వన్ మంత్ బ్యాక్ ఒక ఆపరేషన్ అనుకున్నాము. సడన్గా మనం స్టేషన్ విజిట్ చేసినప్పుడు ఐడియా వచ్చింది. ఎందుకంటే మెన్ షార్టేజ్, దాని తర్వాత ఈ యొక్క డిఫరెంట్ ప్రోగ్రామ్స్లలో ఎంగేజ్ కావడము, ఒక్కోసారి సర్విలెన్స్ అనేది మనకి ఫిజికల్గా చేయడం కష్టమవుతుంది. అట్లాంటప్పుడు యాడెడ్ అడ్వాంటేజ్గా ఉండే ఏరియల్ సర్వే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ మధ్య మనకు డ్రోన్స్ బాగా ఎక్కువగా పాపులర్ అయ్యాయి. దాని నుంచి ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఓకే, సో అలాంటిది అడ్వాంటేజ్ని మన పోలీసింగ్కి ఎలా ఉపయోగించుకోవచ్చు అనే ఐడియాతో గరుడ అనే ఆపరేషన్ స్టార్ట్ చేశాము. గరుడ అంటే పైన నుంచి టోటల్గా ఏరియల్ మొత్తం ఏరియల్ సర్వేలెన్స్ ఏరియల్ సర్వేలెన్స్లో భాగంగా ఒక ఒక్కొక్క పోలీస్ స్టేషన్ ఒక టౌన్ ఏరియాలో మొత్తం ఒక డ్రోన్ ఉంటుంది. ఆ డ్రోన్ ఆపరేటర్ మనకి ఇప్పుడు చూసాము, ఇది ఎట్లా ఆపరేట్ అవుతుంది. తర్వాత టోటల్ ఎంటైర్ టౌన్ని ఒక టైంలో మనము మానిటర్ చేయాలనుకుంటే ఒక రౌండ్ మొత్తం టోటల్గా మానిటర్ చేయొచ్చు. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఒక ప్రైవేట్ పర్సన్స్ వీళ్ళు ఏ పేరు బాబు నీ పేరు అనిల్ అనే అబ్బాయితో ఆల్రెడీ డ్రోన్ ఉంటే దీన్ని ఎలా వర్కౌట్ అవుతుంది, మనకి ఎంత అడ్వాంటేజ్ అవుతుంది, ఎలా చూడవచ్చు, ఎలా ఎక్కడైనా ఫొటోస్ క్యాప్చర్ చేయాలంటే ఫోటో క్యాప్చర్ చేయొచ్చు. లేకపోతే ఇంకా ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ డ్రోన్ అయితే దాంట్లో ఉన్న ఫీడ్ని మనం పెద్దగా టీవీలో కనెక్ట్ చేసి మొత్తం మనం క్లియర్గా చూడవచ్చు. సో ఇలాంటి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి దానిలో మనము ఈ గరుడ ఆపరేషన్ని వెరీ సూన్ స్టార్ట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మన లీడ్ బ్యాంక్ వాళ్ళు ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఈ యొక్క డ్రోన్ని స్పాన్సర్ చేయడానికి వచ్చారు. So I appreciate their gestures. ఎందుకంటే దీని నుంచి మనం ఎన్నో రకాలుగా ఈ ఏటీఎమ్స్ కానీ తర్వాత ఇంకా బ్యాంక్స్ దగ్గర ఉన్న వాళ్ళందరినీ మనం ఇక్కడ నుంచి ఆపరేట్ చేయొచ్చు. ఎలా ఎలాగూ మనకి ఏటీఎమ్స్లో ఈ స్టాటిక్ కెమెరాస్ కూడా ఉన్నాయి. సో దాంట్లో భాగంగా స్టాటిక్ కెమెరాస్ ఉండగా ఇది టోటల్గా మనకు ఒక అడ్వాంటేజ్. ఒక గరుడ గరుడ అంటే ఒక గరుత్మంతుడి పేరు, ఇది ఒక గద్దలాగా మనము టోటల్గా పైనుంచి మొత్తం ఎంటైర్ టౌన్ని ఇక్కడ కూర్చొని ఒక సింగిల్ పర్సన్ టోటల్గా మనకు ఎక్కడ ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోవచ్చు. సో దీన్ని బట్టి ఇది స్టార్ట్ చేసిన తర్వాత వెరీ సూన్ మన ఓన్ గరుడ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేసిన తర్వాత బయట ఎవరన్నా అక్కడ ఇక్కడ చీకట్లలో కానీ ఇంకెక్కడ కానీ తాగుడు కానీ గాంజా కానీ దొరుకుతుంటే వాళ్ళని అందరినీ మొత్తం ఇది పట్టేస్తారు. దాని తర్వాత మీ ఇష్టం, ఎవరు ఇట్లా బయట మరూన్ ప్లేసెస్లో డెజర్టెడ్ ప్లేసెస్లో ఉండి మన్మాని చేస్తాను, నేను ఏమన్నా చేస్తాను, గొడవ పడతాను అంటే ఇలా మొత్తం విత్ ఎవిడెన్స్ క్యాప్చర్ చేస్తాము. విత్ ఎవిడెన్స్ క్యాప్చర్ చేసి కేసులు బుక్ అవుతాయి. సో మీరు ఎవరు ఎట్లాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ చేయడానికి, తర్వాత ఈ దొమ్మిలు కానీ గొడవలు పడాలి కానీ, తర్వాత ఈ బయట ఆరు బయట కానీ వేరే వాళ్ళని టీజ్ చేయడం కానీ అన్నీ ఇక్కడ నుంచి మానిటర్ చేయగలుగుతారు. So with evidence. So అందరూ దీన్ని చాలా బాగా అప్రిషియేట్ చేస్తున్నారు. మీకు కూడా చాలా పబ్లిక్కి మేజర్గా law and law and order maintain చేసే మాకు, తర్వాత లా అబైడింగ్ పబ్లిక్ అందరికీ ఇది ఒక మంచి హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you. Thank you.